ఇప్ప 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 చెట్టు, ఆ చెట్టు ఇప్ప చెట్టు,
ఇప్ప చెట్టు. ఈ పువ్వు, ఈ బద్దను ఏమంటారు?
ఇప్ప చెట్టు, ఇప్ప పువ్వులు, ఇప్ప చెట్టు తర్వాత ఈ బద్దాలు.
ఆ, దీన్ని ఏం చేస్తారు?
నూనె.
నూనె ఆడుకుంటారు.
ఆడకి నూనె.
మిల్లులో పోసి ఆ నూనె. ఉమ్. ఇప్పుడు మీరే తయారు చేస్తారు నూనె కూడా?
ఆ మిల్ దగ్గర, మిల్ దగ్గర.
మిల్లు దగ్గర తీసుకెళ్తారు. మిల్లు దగ్గర తీసుకెళ్ళి మీరు చేపిస్తారు. ఉమ్.
దేనికి వాడతారు బాబా ఇది? దేనికి వాడతారు నూనె?
నూనె కూర పెట్టడానికి, కూర పెట్టడానికి.
కూరకే కూరలో వండుకొని తినొచ్చు. ఓకేనా?
ఈ టెక్కిన ఫోన్ ఇప్పుడు ఇక తర్వాత ఖాళీ రెస్ట్.
చూడండి, ఉప్పకాయలండి ఇవి. చూడండి, వీటిని పక్వానికి వచ్చిన తర్వాత కాయ పండిద్ది, పండిన తర్వాత కింద పడిపోద్ది, లేదా కోస్తారు. ఇవి చూడండి కనపడుతున్నాయా?
ఇవి కోసిన తర్వాత పక్వానికి వచ్చిన తర్వాత దీన్ని ఎండబెట్టి పగలగొడతారు. పగలగొడితే లోనున్న అనేది గింజ ఉంటుంది. గింజను కూడా పగలగొట్టి దీంతో ఆయిల్ తీస్తారు. ఆయిల్ తీసి దీన్ని ఉప్ప ఆయిల్ అంటారు. దీన్ని మంచినీటికి మంచి నూనె కింద కూడా వాడుకోవచ్చు, కూరలో వండుకోవచ్చు. కానీ దీన్ని ఐటీడీఏ వారు కొనుగోలు చేస్తారు. ఈ ఈ విత్తనాలని చేసి వాళ్ళు అంతా ఆయిల్ ఆడించి మనం ప్రకృతిలోని కొన్ని సహజమైన జబ్బులకి వాటికి వాడతారు. ఈ కూరలో కూడా వండుకుంటారు. దీని ఈ చూడండి, మీకు కాయ కూడా దగ్గరగా ఉంది కాబట్టి మీకు చూపిస్తాను చూడండి. ఉప్పు చెట్టు అండి కాయలు. ఓకే, దీన్ని గిలితే పాలు వస్తాయి. ఇది పాలు తెల్లగా ఉంటుంది వస్తుంది. అంటే పచ్చిది అనమాట కాయ. ఇది పచ్చి కాయ. ఇది దీని పక్వానికి వచ్చినప్పుడు కలర్ మారిద్ది. దీంట్లో ఉన్నది గింజ నలుపు రంగులో వస్తుంది. దాన్ని తొక్క తీస్తే తెల్ల రంగులో వస్తుంది. దీని నుంచి మంచి ఆయిల్ మాత్రం వస్తుంది. ఇది ఆయుర్వేదిక్ ఆయిల్లో కూడా వాడతారు, మన వంట నూనె కూడా వాడుకోవచ్చు. ఇది ఈ ప్రాంతంలో పండించే కొన్ని పంటలను ఈ కొండరెడ్లు సేకరించి ఇది ఐటీడీఏ ద్వారాగా లేదంటే వీళ్ళు కూడా ఇంట్లోనే ఏదన్నా దాంట్లోనే తొక్కుకొని ఆయిల్ తీసుకొని మనం వంట వండుకుంటూ ఉంటారు. ఓకే, ఏం కాయలు అంటారు అవి?
నూనె.
నూనె తీసే కాయలా? అంటే పైర్లే పేర్లు ఏమన్నా ఉన్నాయా? నూనె కాయలు అంటారా? ఇప్పుడు కూరలో వండుతుంటారా? కూర వండుకుంటారా నూనె?
నీ గుర్తింది.
చెట్టు.
అక్క పేరేంటి అక్క అది?
పేరా గడ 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 ఇవా ఈ పేరా గడకాయ.
ఉమ్? వీటి పేరు? ఉమ్. గడకాయ. గడకాయ ఉమ్, పప్పు.
ఇష్క్ ఇష్క్ మంత ఇష్క్ మర కడతావు ఇవు మంత కదా.
ఉమ్. మిల్లు దగ్గర ఆడిస్తారు వీటిని. నూనె వాడుకుంటారు కూరలోకి. బాగుంటుందా?
బాబు మమ్మీ తీసి తింటా.
ఉమ్, మామూలు కూర వండుకోవచ్చా? కూర కూడా వండుకుంటారా? పట్టుకెళ్దాం చెప్తున్నాను.
చూడండి, ఈ నీళ్ళు కూడా.